Hi అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ మనం డిస్కస్ చేద్దామండి. ఒకటి, వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. వీటి గురించి మనం డిస్కస్ చేద్దాం. రెండవది, కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. ఎస్టర్డే మనకు వచ్చిన కామెంట్స్లో కొన్ని ముఖ్యమైన అంశాలు మనం తీసుకొని వాటి గురించి కూడా ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చివరి వరకు వినండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని 100% అందరూ పాటించండి. ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఇంకా ఈ యొక్క వీడియోని చూస్తూ మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి, ఫైన్. సో ముందుగా మనము వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఇది ప్రతి ఒక్కరికి, అంటే దాదాపుగా కొత్తగా న్యూగా రిజిస్ట్రేషన్స్ చేసిన వ్యక్తులకు కూడా కొందరికి అవుతుంది కేవైసీ, కొందరికి అవ్వట్లేదండి. న్యూ పర్సన్స్ కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎస్టర్డే ఒక పర్సన్, న్యూ పర్సన్ మెసేజ్ చేసినమాట, సార్ ఇందాకనే లింక్ పంపించారు మీరు, నేను రిజిస్ట్రేషన్ చేశాను బట్ మళ్ళీ ఇలా వస్తుంది సార్ అని చెప్పేసి. తనకేమొచ్చిందంటే సేమ్ ప్రాసెస్, రిజిస్ట్రేషన్ మెయిల్కి మీకు సెండ్ చేస్తారు, ప్లీజ్ వెయిట్ చేయండి అన్నట్టు వచ్చింది ఆయనకు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన నోటిఫికేషన్ మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఏంటి అని అంటే, verification limit reached, you have reached the maximum number of verification attempts, please contact our support team for assistance. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారంటే, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఒక ఫేస్ చేస్తూ ఉన్నాం, ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నాం. వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అయింది అంటే మీరు ఏదైతే కేవైసీ అటెంప్ట్స్ చేస్తారు కదా, చాలా వరకు చాలామంది ఎక్కువ టైమ్స్ చేశారు, ఒక 10 టైమ్స్ చేసి ఉండొచ్చు, 15 టైమ్స్, లేకుంటే ఒక 20 టైమ్స్. ఆ లిమిట్ రీచ్డ్ టైమింగ్ అనేది మనకి ఇంకా తెలియదు. ఒకవేళ తెలిస్తే నేను ఖచ్చితంగా చెప్పేవాడిని, ఓకేనా. అది కూడా నేను రీసెర్చ్ చేశాను, but didn't get any point అనమాట. సో ఆ లిమిట్ రీచ్డ్ ఎన్ని టైమ్స్ ఉందనేది మనం కనుక్కోలేకపోయాం. బట్ వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి చాలా మందికి వచ్చాయి, చాలా మెంబర్స్కి వచ్చాయి. అప్రాక్స్ ఒక 20% మెంబర్స్కి ఈజీగా వచ్చి ఉంటాయండి. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు దీంట్లో అనంటే, సపోర్ట్ టీమ్కి మీరు మెయిల్ పెట్టండి, సపోర్ట్ టీమ్కి మీరు please contact our support team for assistance, అంటే మన సపోర్ట్ టీమ్ని కాంటాక్ట్ అవ్వండి అని చెప్తా ఉన్నారు అక్కడ. Okay, so we understand these frustrating Unfortunately the maximum number of verification attempt has been reached and we cannot process additional verification request at this time. Next అడిషనల్గా ముందుకు వెళ్ళడానికి ఏది లేదనమాట. మీ నుంచి మాకు రిక్వెస్ట్ వస్తేనే, సపోర్ట్ టీమ్కి మీరు కాంటాక్ట్ చేస్తేనే మీ యొక్క వెరిఫికేషన్ని మరీ అన్లాక్ చేసే ఛాన్స్ ఉంటుందన్నట్టు చెప్పారండి ఇక్కడ. You have reached the maximum number of verification attempts allowed. కింద what happened అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ ఇచ్చారు, దాని కింద ఆన్సర్ కూడా ఇచ్చారండి. ఓకే, సో ఈ వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అని చాలామందికి ఇలా వస్తుంది. మరి ఏం చేద్దాం? సపోర్ట్ టీమ్ మెయిల్కి ఏదైనా మనం మెయిల్ పెట్టాలా? సపోర్ట్ టీమ్కి ఎలా కాంటాక్ట్ అవ్వాలి అని అంటే, నేను ప్రీవియస్గా కూడా చెక్ చేసిన రోజులు చాలా ఉన్నాయి, కానీ ఎక్కడ కూడా Victory With Ash ప్లాట్ఫామ్లో, Victory With Ash వెబ్సైట్లో ఎక్కడ కూడా సపోర్ట్ టీమ్ అనేది, సపోర్ట్ మెయిల్ అనేది, సపోర్ట్ అనే ఒక ఆప్షన్ కూడా లేదండి అక్కడ. అంటే ప్రీవియస్గా చెక్ చేసినప్పుడు. ఇప్పుడు కొత్తగా ఈ ప్రాబ్లం వచ్చింది కదా అని చెప్పేసి మళ్ళీ నేను వెబ్సైట్ ఓపెన్ చేసి ఒక 10 నిమిషాలు మొత్తం అంతా, ఒక 5 నుంచి 10 నిమిషాలు మొత్తం అంతా సెర్చ్ చేశాను. నేనే ఎక్కడైనా పొరపాటు పడ్డానా, లేకుంటే ఇక్కడ మళ్ళీ ఇప్పుడు కొత్త ఆప్షన్ ఏదైనా పెట్టారా అని. కానీ ఎక్కడ కూడా సపోర్ట్ అనే ఒక ఆప్షన్ కూడా ఎక్కడ లేదండి. సపోర్ట్ అనే ఒక ఆప్షన్ ఎక్కడ కూడా లేదు. నేను లాగిన్ చేసి చెక్ చేశాను, ప్రీవియస్ లాగిన్ అవ్వకముందు హోమ్ పేజ్లో చెక్ చేశాను, ఒకవేళ లాగిన్ చేసిన తర్వాత ఇస్తారేమో అన్నట్టు లాగిన్ చేశాక కూడా చెక్ చేశాను. ఎక్కడ కూడా సపోర్ట్ అనే ఒక ఆప్షన్ లేదు మనకు అక్కడ. మరి ఈ సపోర్ట్ మెయిల్ని మనం ఎలా చేసుకోవాలి ఏంటి అంటే, కొన్ని రీసెర్చ్లు చేస్తే కొంతవరకు ఒక మెయిల్స్ అనేది ఉన్నాయండి. బట్ అవి 100% అది జెన్యున్ మెయిలా లేకుంటే 100% అది కంపెనీ సపోర్ట్ మెయిల్ అనేది నేను గ్యారంటీ ఇవ్వలేను. ఓకేనా? సో అందుకే ఇక్కడ నేను మన ఛానల్లో కూడా అనౌన్స్ చేయట్లేదు అది మెయిల్స్ అనేది. ఎందుకంటే ఇప్పుడు టాప్ 60 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆ టాప్ 60 మెంబర్స్ అయినా స్పందించాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ వాళ్ళైనా స్పందించాలి. ఇక్కడ ఎవరు కూడా స్పందించట్లేదు. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఎల్సీ మెంబర్స్ నుంచి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుందనంటే అక్కడ నుంచి రావట్లేదండి. ఓకే, ఈ ప్రాబ్లం ఉంది, ఈ సపోర్ట్కి ఇక్కడ మెయిల్ వస్తుంది, దానికి క్లియర్ చేసుకోండి, సపోర్ట్ పెట్టేసేయండి అంటే అక్కడ కూడా లేదు. ఓకేనా? సో ప్రీవియస్గా సెకండ్ ఫేజ్లో, థర్డ్ ఫేజ్లో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరిది త్వరగా కేవైసీలు కంప్లీట్ అయిపోయాయి, అన్ని స్టెప్స్ ఫార్వర్డ్ అయ్యారు. ఓకే, సో ఫోర్త్ ఫేజ్ నుంచి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఫేస్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు ఈ నెక్స్ట్ ఫేజ్ ఏదైతే ఉంటుందో, ఇంకా రన్నింగ్ అవుతుంది, దాంట్లో కూడా కొందరు రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, అవ్వట్లేదండి ఇంకా.
ఓకే, సో నా ఒపీనియన్ ఏంటి అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వెరిఫికేషన్ చేసే టైంలో స్టార్ట్ the verification అని ఉంటుంది కదా, ఎక్కువ టైమ్స్ క్లిక్ చేయకండి. ఎక్కువ టైమ్స్ అనేది క్లిక్ చేయకండి, అది అలానే వదిలేయండి. ఓకేనా? ఎక్కువ టైమ్స్ క్లిక్ చేయకుండా ఇప్పటికి ఇంకా ఎవరికైతే వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అని రాలేదో వాళ్ళు ఎక్కువ టైమ్స్ క్లిక్ చేయకండి. ఇప్పుడు దాకా వాళ్ళు ఒకటో రెండో సార్లు క్లిక్ చేసి ఉంటే ఇంకొక 3 సార్లు క్లిక్ చేసి చూసుకోండి, ప్రాబ్లం లేదు. ఈ వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అనేది దాదాపుగా ఒక మరి 10-15 సార్లు క్లిక్ చేసి ఉంటే వచ్చి ఉంటుందని నా అభిప్రాయం అండి అది. ఓకే, సో అలా ఎక్కువ సార్లు క్లిక్ చేయకండి. మనకి ఏదైనా ఒక నోటీస్ వచ్చిందా, ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏ లీడర్ నుంచి అయినా కావచ్చు, ఏ ఎల్సీ మెంబర్ నుంచి అయినా కావచ్చు, పైనుంచి కావచ్చు, ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే దాన్ని బేస్ చేసుకొని మనం ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుదాం. అంతవరకు బట్ click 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 చేశారు అంటే మళ్ళీ మీది కూడా వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అని వస్తుంది. అక్కడ నెక్స్ట్ ఏంటి ప్రాబ్లం అనేది తెలియట్లేదు. అర్థమవుతుంది అందరికీ? ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఓకే, కంపెనీ ఏం చెప్పట్లేదు ఇక్కడ. Okay, this is my personal opinion. Okay, so ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేయండి. సో ఇప్పుడు లిమిట్ రీచ్ అయింది కదా, ఏంది ప్రాబ్లం, ఎలా అయిపోతుందో అని భయపడకండి. ఎంత లిమిట్ రీచ్ అయినా ఏదున్నా కూడా ఖచ్చితంగా మీ ఐడిలో మీరు మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారా, లేదంటే దాన్నే వీళ్ళు ఆ బగ్స్ అన్ని క్లియర్ చేసి సింగిల్ అటెంప్ట్లో క్లియర్ చేసి వెరిఫైడ్ మెంబర్ లాగా ఇప్పుడు లాస్ట్ కేవైసీ కాకుండా డైరెక్ట్ వెరిఫైడ్ మెంబర్స్ ఇచ్చారు, కేవైసీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, అలా ఏమైనా ఇస్తారా అనేది ఇంకా సస్పెన్స్లో ఉంది, వెయిట్ చేద్దాం. ఒకవేళ ఇవన్నీ క్లియర్ చేసేసి అలా డైరెక్ట్గా వెరిఫైడ్ మెంబర్ ఇచ్చేసి మళ్ళీ కొత్తగా కేవైసీ ఇస్తే బాగుంటుంది. ఓకేనండి. సో వీటన్నిటి గురించి కూడా కొంచెం వెయిట్ చేసి ప్రతి ఒక్కరూ నిదానంగా చేసుకోవడానికి ట్రై చేయండి, కంగారు పడకండి. ఇప్పుడు ఆయన ఈ రోజు వరకే మనకు రిజిస్ట్రేషన్స్ ఉంటాయి, ఈ రోజు వరకే కేవైసీలు ఉంటాయని మాత్రం చెప్పలేదు కదండి. ఓకే, అలా చెప్తే మనం కంగారు పడాల, అయ్యో ఈ డేట్ వరకే ఉంది కేవైసీ, ఈ డేట్ తర్వాత మళ్ళీ కేవైసీ లేదు, మళ్ళీ నేను చేసుకోలేనేం కదా అని కంగారు పడాలి. ఆయన ఎక్కడ కూడా మనకు అనౌన్స్ చేయలేదు, డేట్స్ అనేది కూడా చెప్పలేదు. ఓకే, అండ్ ఇంకొకటి నేను అడుగుతున్నది ఏంటంటే, ఈ వీడియో చూస్తున్నా మీకే చెప్తా ఉన్నానండి, మీరు మీ దగ్గర ఏదైనా మీకు తెలిసిన నాలెడ్జ్ని బేస్ చేసుకొని, మీరు చేసిన రీసెర్చ్ని బేస్ చేసుకొని మీకు ఏదైనా సపోర్ట్ మెయిల్స్ ఏమైనా తెలిసి ఉంటే చెప్పండి, అంటే అఫీషియల్గా. ఓకే, సో అన్నీ నాకే తెలుసు అని నేను అనుకోనండి. ఓకే, అందరం కలిసి తెలుసుకొని ముందుకెళ్తేనే వస్తుంది. ఇక్కడ నా మాట ఒక్కటే మీరు వినాలని నేను చెప్పను ఎప్పటికీ. ఓకే, మీకు నాకంటే ఇంకా బెస్ట్ వేలో నాలెడ్జ్ ఉంటుంది, బెస్ట్ వేలో అన్నీ తెలిసి ఉండొచ్చు. ఓకే, సో వాటన్నిటి పరంగా ఏమైనా రీసెర్చ్ చేసినట్టువి ఏమైనా ఉన్నాయంటే చెప్పండి నాకు.
ఓకే, నాకు చెప్పండి. 100% నేను కూడా ఒకవేళ అది క్లారిటీగా ఉంది అని అనుకుంటే చర్చించుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వచ్చండి మనం కూడా. అంటే 10 మందికి ఉపయోగపడుతుంది కదా, దాన్ని బేస్ చేసుకొని మనం స్టెప్ ఫార్వర్డ్ అవ్వచ్చు. Okay, and one more thing అండి, ఇంకోటి, ఇది నా పర్సనల్ ఒపీనియన్, పర్సనల్ సజెషన్. ఈ మాట చెప్తున్నందుకు నెగిటివ్ అని మాత్రం అనుకోకండి, నెగిటివ్ అని మాత్రం అనుకోకండి. ఈ కంపెనీలో నేను జాయిన్ అయినప్పుడు కూడా ఎందుకు జాయిన్ అయ్యాను అని అంటే, ఈరోజు ఒక బ్యాంకింగ్ సెక్టర్స్లో మనం వర్క్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు నా ఫ్యామిలీని నేను ముందుకు తీసుకెళ్ళడానికి నేను సంపాదించుకుంటున్న అమౌంట్, ప్రజెంట్ నా థింకింగ్, నా యొక్క ఎక్స్పెన్సివ్ అన్నిటికీ పర్ఫెక్టే అండి. ఎక్కడ కూడా భగవంతుని దయ వల్ల నేను ప్రాబ్లమ్స్లో లేను. ఓకే, అంటే which means amount విషయంలో అంటున్నాను నేను. ఓకే, సో అమౌంట్ అనేది ఆశ కాదండి నాకు, అవసరం అన్నమాట. అమౌంట్ అనేది ఆశ కాదు నాకు, అదొక అవసరం అంతే. ఓకే, నీడ్, ఏదైనా తీసుకోవాలంటే ఒక నీడ్ అనమాట అంతే. ఆశగా పెట్టుకోలేదు, అవసరంగా పెట్టుకున్నా నేను. ఓకేనా? అండ్ రెండో పాయింట్ ఏంటి అని అంటే, ఈ కంపెనీలో ఎందుకు జాయిన్ అయ్యాను మరి అని అంటే, ఈ యొక్క ప్రపంచాన్ని శాసిస్తున్న టూల్స్ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు చాట్ జీపీటీ ఒక టూల్ వచ్చింది. ఓకే, ఇప్పుడు యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ ఇవన్నీ ఒక టూల్ వచ్చి ఆ కంపెనీలో $1 మిలియన్ సంపాదిస్తున్నాయండి ప్రజెంట్. ఓకే, సో ప్రీవియస్గా మన కంపెనీ కూడా అలాంటి స్ట్రక్చర్స్ తీసుకొస్తారేమో అనే ఉద్దేశంతో మనం కూడా జాయిన్ అయ్యాం. అంటే ఒక పాజిటివ్ వైబ్తో. మహా అంటే అక్కడ మనం ఒక 10,000, 15,000, 20,000 రూపాయలు మనం పే చేసి ఉంటామండి. బై ఛాన్స్ ఒకవేళ నిజంగా అది జరిగితే బెటరే కదా, నెక్స్ట్ జనరేషన్కి ఏదైనా ఒక మంచి ఒక ఆస్తిని ఇచ్చిన వాడిని అవుతానేమో అనే ఉద్దేశంతో జాయిన్ అయ్యానండి. అంటే దాని మీద డిపెండ్ అయ్యి జాయిన్ అవ్వలేదు. బై ఛాన్స్ వస్తే ఈ థింకింగ్తో మనం ఉన్నాం. ఓకేనా? సో మనం ఎందుకు జాయిన్ అయ్యామనేది కూడా మీకు క్లారిటీ ఇచ్చాను. ఓకే, అండ్ రెండోది ఏంటి అంటే, ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఇది నా రిక్వెస్ట్, పర్సనల్ ఒపీనియన్. దీని మీదనే డిపెండ్ అయ్యి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఇప్పటికీ ఈ యొక్క Victory With Ash ప్లాట్ఫామ్ కావచ్చు, నెక్స్ట్ బిజినెస్ కావచ్చు, యాష్ గారి నుంచి వచ్చిన ఇన్కమ్ తీసుకొని నా ఫ్యామిలీని నేను పోషించాలి, నా ఫ్యామిలీని నేను ముందుకు తీసుకెళ్ళాలి అనే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, this is my personal suggestion, depend అవ్వకండి. అంటే నెగిటివ్ చెప్పట్లేదు, వచ్చిన రోజు వస్తుంది ఖచ్చితంగా. ఓకే, ఈరోజు Victory With Ash ప్లాట్ఫామ్ గురించి నేను ఒక వీడియో చేస్తున్నానంటే కంపెనీ మీద నెగిటివ్ ఉంటే నేను ఎందుకు చేస్తానండి? చేయను కదా, చేయను కదండి. So what I'm saying, so depend అవ్వకండి. ఓకే, ఒక అవసరంగా పెట్టుకోండి, ఆశగా పెట్టుకోకండి. అవసరం, ఈ అమౌంట్ వస్తే మనం ఇంకొక దానికి ఏదానికైనా ఒక అవసరానికి ఉపయోగపడుతుంది అనే థింకింగ్ పెట్టుకోండి, కానీ ఆశగా పెట్టుకోకండి.
అర్థమవుతుందండి. బట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మీ పనులు మీరు చేయండి. ఆల్టర్నేట్ ఇన్కంలో, యాక్టివ్ ఇన్కంలో మీ వర్క్స్ మీరు చేసుకోండి. కానీ దీని మీద మాత్రమే డిపెండ్ అయ్యి మీ ఫ్యామిలీస్ డిపెండ్ అయ్యి ఉన్నాయంటే అలా చేసుకోకండి. అదొక అవసరంగా పెట్టుకోండి, ఆశగా పెట్టుకోకండి. అమౌంట్ వచ్చినప్పుడు అవసరానికి యూజ్ చేసుకోవచ్చు మీరు. ఓకే, సో అంతవరకు మనం వెయిట్ చేద్దాం. కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్ తెలుసుకొని, అప్డేట్స్ ఏమైనా తెలుసుకొని ముందుకెళ్దామండి. క్లారిటీ అండి, ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ ఇచ్చాను నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది, వాళ్ళు ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారండి. వాళ్ళకంటూ ఒక క్లారిటీ వస్తుంది, వాళ్ళు కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. క్లియర్? అలాగే ఎస్టర్డే కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఇంకా ఆ వీడియో ఎవరైతే చూడలేదు ఇక్కడ తమ్మేలు ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా చూడండి. సో ఈ వీడియోలో మీకు అన్నీ స్పష్టంగా క్లియర్గా అర్థమైంది నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో కలుద్దాం. అంతవరకు వెయిట్ చేయండి. Thank you so much. Signing off, SK Telugu information channel. Thank you. Jai Hind.